రేపు కరీంనగర్కు బండి సంజయ్ కేంద్ర మంత్రి హోదాలో తొలిసారి. ఎల్లుండి హైదరాబాద్కు కిషన్ రెడ్డి, అదే రోజు స్టేట్ ఆఫీస్కు ఇద్దరు తిరిగి వస్తున్నారు.
ఓకే, ఇక్కడ ప్రెస్ మీట్ పెడతారు ఇక.
ప్రెస్ మీట్
ఇక బహుజన బీఆర్ఎస్ భారత రాష్ట్ర సమితికి సంబంధించింది. దళితులు బీసీలను ఆకట్టుకునే వ్యూహం, సంస్థాగతంగా సమూల ప్రక్షాళనకు ప్లాన్, రాష్ట్ర కార్యవర్గంలోని భారీ మార్పులు, పార్టీ చీఫ్గా కేసీఆర్ఏ కంటిన్యూ, ఇద్దరికి వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టులు, ఆర్ఎస్పీతో పాటు బీఎస్పీ నేతకు ఛాన్స్.
సమూల
మనం చెప్పినామన్నా, మనం చెప్పింది అయిందా లేదా?
బీసీ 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 ఆర్ఎస్పి
మనం చెప్పినామన్నా ఆర్ఎస్పీ బీఆర్ఎస్లోకి వస్తుందంటే ఖచ్చితంగా ఈ కేసుల పర్వంలో వీళ్ళందరూ చిక్కుకుంటే పార్టీ పగ్గాలు ఖచ్చితంగా ఆర్ఎస్పీ నడిపిస్తాడు, పట్టుకుంటాడు మనం చెప్పినాం.
అవును
మనం చెప్పినట్టుగానే అవుతుంది.
వర్కింగ్ ప్రెసిడెంట్ గారు
ఎస్, అంతేగా. పదవులకు దూరంగా కేటీఆర్, హరీష్ ఫ్యామిలీకి అవకాశం కల్పించకూడదని నిర్ణయం. ఉద్యమకారులు యూత్కు ప్రయారిటీ, గ్రామ స్థాయి వరకు కమిటీ వ్యవస్థ పునరుద్ధరణ, అసెంబ్లీ సెషన్కు ముందే కార్యరూపం. ఇదంతా ఎప్పుడో చేయాలి.
చేయాలి.
ఇదంతా ఎప్పుడు చేయాలి? ఇల్లు కాలక ముందు చేయాలి. ఇల్లంతా గాలి బూడిద అయినాక ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చి సంసారం చేస్తాం. ఇప్పుడా
అది శ్మశాన వాటిక పోకముందుగా ప్రాణం పోకముందుగా చేయాల్సింది మరి.
సిగ్గుణాలే. నిజమే, ఎప్పుడో చేయాల్సిన పని ఇది. ఇవాళ గుర్తొచ్చిన అరే నీకు బీసీలు దళితులు అని చెప్పి.
ఇప్పుడు కలుస్తుండ్రు కొంతమందిని.
మళ్ళీ ఈడ చూడు, యూత్కి ఇప్పుడే అట నిర్ణయం. యూత్కి ఏడా ఉద్యమకారులకు యూత్కి ఇప్పుడు ప్రియారిటీ అట. అయ్యా కాకా ఇప్పుడు గుర్తొచ్చిన అది యూత్. ఆ పార్టీలకే ఈళ్ళకే అందులో పోయేటోళ్ళు తీసుకొచ్చి మంత్రులను చేస్తేవి. 10 ఏళ్ళు వాడు మంత్రి పదవి అనుభవించి పక్కున దాన్ని వీకిండు. ఇప్పుడు నీకు యూత్ గుర్తొస్తురు.
అంటే అప్పుడు యూత్లు ఉన్న వాళ్ళు ఇప్పుడు యూత్ అయ్యిరా
తప్పుగా అన్న, పార్టీని నమ్ముకున్న వాళ్ళని ఉద్యమకారులను పట్టించుకోలే.
ఇవ్వాలి, ప్రయారిటీ ఇవ్వాలి.
యూత్ జెండాలు పట్టుకొని నీ యొక్క కార్యకర్త బలమేందో చూపిస్తామని చెప్పి నీ ఎంబడుండి వెన్నంటుండి తెలంగాణ రాష్ట్ర సాధన గురించి ఎన్నో కేసులు అనుభవించిన వాళ్ళకి ఇప్పటి వరకు కూడా అవకాశం ఇవ్వలేనా?
చాలామంది డబ్బులు కూడా చాలామంది కూడా పెట్టినారు. అవును,
చాలామంది ఉన్నారు అట్లాంటి వాళ్ళు. అట్లాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వక పందికొక్కుల్లాగా పైరవీలు చేసి ఆ క్యాస్ట్ ఫీలింగ్తోని ఉన్న కొడుకులందరికీ కూడా నువ్వు ఇచ్చుకుంటా పోతీవి. మంత్రి పదవులు అనుభవించరు, ఎమ్మెల్యే పదవులు అనుభవించరు, నువ్వు టికెట్ ఇవ్వకపోతే వెళ్ళిపోయారు.
అట్నే పతనం అయిండు, అట్నే పతనం అయిండు, పతనం అది
ఇప్పుడు పతనమైంది. ఇప్పుడు తెలిసి వచ్చిన అది పైసలు ఉంటే ఏముంది, ఆ పైసలు మీ బొంద మీద పెట్టుకొని ఇంకెవరికి పైసా, ఎవరికి
మొత్తం ఆ బీఆర్ఎస్ క్యాబినెట్లో మొత్తం వాళ్ళే. అసలు తెలంగాణ ఉద్యమం చేసిన వాళ్ళు ఎవరున్నారు?
మొత్తం దొంగలు.
ఒక ముగ్గురు నలుగురు.
నైర తెలంగాణ అన్న కొడుకులను మంత్రులను చేసిండు.
వాస్తవం అది.
తెలంగాణ వద్దే వద్దని చెప్పిన కొడుకులని మంత్రులను చేసిండు, ఎమ్మెల్యేలను చేసిండు.
ఎమ్మెల్యే చేసిన లేడా?
జై తెలంగాణ అంటే ఒక్కొక్క పొట్టు పొట్టు కొట్టిపించిన కొడుకులను కూడా ఎమ్మెల్యేని చేసిండు, కండువా వేయించి.
ఎమ్మెల్యే చేసిన అందరు వాళ్ళే చాలామంది
వాళ్ళ ఉసురు తలిగింది, ఆ కుటుంబాల ఉసురు తలిగింది, ఆ ఉద్యమకారుల ఉసురు తలిగింది. కాబట్టి ఇలా బీఆర్ఎస్ పార్టీ పతనం అయిపోయింది.
కథనం వాళ్ళు ఉంటారా మళ్ళీ వాళ్ళకనే బయటకు వస్తారు,
మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయారుగా. నీ ఎంబడి ఉండి సార్ సార్ అని దండాలు పెట్టి అయ్యా దండమని నీ మంత్రి పదవి ఎమ్మెల్యే పదవి తీసుకున్నాడు, ఇప్పుడు ఉన్నాడని ఎంబడి ఒక్కడన్నా పోతూనే ఊరు.
వెళ్ళిపోతూనే ఉండే. తెలంగాణ గవర్నర్గా అశ్విని కుమార్ చౌబే, కర్ణాటకకు మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి. దేశవ్యాప్తంగా త్వరలోనే గవర్నర్ల మార్పు, కేంద్ర ప్రభుత్వం రంగం సిద్ధం. తెలంగాణ గవర్నర్ కిరణ్ కుమార్ రెడ్డి వచ్చేస్తా అన్నారు ఒక మాట, కానీ చేసినట్టుంది.
అశ్విన్ కుమార్ చౌబే.